చైన్ చూశాడో చెయ్యి ఆగదు. ఒంటరి వృద్ధులు ఇతని టార్గెట్. nellore మన్సూర్ నగర్కు చెందిన మల్లెదొర గత 6 నెలల నుండి nellore జిల్లాలో 16 దొంగతనాలకు పాల్పడ్డాడు. ఇందులో 7 స్కూటీలు, 12 బంగారు చైన్లను అపహరించాడు. వీటి విలువ సుమారు 15 లక్షల రూపాయలు ఉంటుందని nellore రూరల్ డీఎస్పీ వీరాంజనేయరెడ్డి తెలిపారు. బుచ్చిరెడ్డిపాళెం సీఐ హైమారావు నేతృత్వంలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి అతన్ని అదుపులోకి తీసుకున్నట్లు వివరించారు. మల్లెదొరను పట్టుకునేందుకు కృషి చేసిన పోలీస్ సిబ్బందిని డీఎస్పీ అభినందించి రివార్డులను అందజేశారు.
2023 అక్టోబర్ అక్కడి నుంచి ఇప్పటి వరకు జిల్లాలో తెల్ల స్కూటర్ మీద ముసలి వాళ్ళని, వృద్ధుల్ని సెలెక్ట్ చేసి టార్గెట్ చేసి వాళ్ళు చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకుని ఉంటే అక్కడ పోయి సిగరెట్ అనో లేకపోతే వాటర్ ప్యాకెట్ అనో లేకపోతే కూల్ డ్రింక్ అని అడిగి ఎవరు లేని టైంలో, ఆ టైం మధ్యాహ్నం టైంలో, ఎండాకాలం కాబట్టి మధ్యాహ్నం టైంలో వాడు సెర్చ్ చేసుకొని వాళ్ళని టార్గెట్ చేసుకొని, వృద్ధులైతే ఓల్డ్ పీపుల్ అయితే ఏంటంటే లాక్కున్న చైన్ లాగినా కూడా వెంటపడలేరు, పట్టుకోలేరు ఉద్దేశంతో వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ దొంగతనాలు జరిగినాయి. మనకి దాదాపు 14 చైన్ స్నాచింగ్ జరిగినాయి. అందులో బుచ్చిరెడ్డిపాలెం ఒక 4, కోవూరులో ఒక 3, Manubolu, Muthukur, Gudur 1 town, Kavali 1 town, Podalakuru, TP Gudur ఈ ప్రాంతాల్లో దొంగతనం చేయడం జరిగింది. దీంట్లో ఈ విధంగా మరి కంటిన్యూస్గా ఈ చైన్ స్నాచింగ్ జరగటం ఒక ఆందోళన వచ్చేసింది అందరిలో. దాంతో ఇమీడియట్గా అప్పుడున్న ఎస్పీ గారు ఏం చేశాడు, ఇప్పుడు ప్రజెంట్ మన నూతనంగా చార్జ్ తీసుకున్నటువంటి ఎస్పీ శ్రీ ఆర్య అహ్మద్ గారు ఒక టీమ్స్ ఫామ్ చేసి దీన్ని డిటెక్ట్ చేయాలి అని చెప్పేసి చేసినప్పుడు బుచ్చిరెడ్డిపాలెం ఎస్పీ గారి నేతృత్వంలో మా డిఎస్పీ ఐడి పార్టీ అయినటువంటి గిరి, గంగాధరు, సతీష్, అలాగే అనిలు, తర్వాత సతీషు, సంపత్, నాగర, నవీన్ వీళ్ళందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పడి ఇతని మీద నిఘా ఉంచడంతో అతను దొరకడం జరిగింది. అతను ఎవరు అంటే మల్లెల దొర, తండ్రి కుప్పస్వామి, ఉండేది మన్సూర్ నగర్, nellore టౌన్. ఇతని నేపథ్యం ఏంటంటే ఇతను వీళ్ళ కుటుంబాలన్నీ కూడా 12 కుటుంబాలు తమిళనాడు రాష్ట్రం విల్లిపురం అనే దగ్గర నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వడం జరిగింది. దీనికి ముందు కూడా 10 సంవత్సరాలు వీళ్ళు ఢిల్లీలో కూడా ఉండడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు మట్టి, వీళ్ళందరంటే వడ్డెరాసు వీళ్ళు మట్టి పని చేయటం, అలాగే Building slabs, old building slabs పగలగొట్టడం ఆ పని చేస్తారు. చేసి వీళ్ళకి చేస్తున్న నేపథ్యంలో ఆ 12 కుటుంబాల్లో ఉన్నటువంటి ఇతను మన కరోనా టైంలో ఇతనికి పేకాట, మద్యం, పేకాట ప్లస్ అలాగే లిక్కరు అలవాటు, తర్వాత వ్యభిచారం కూడా అలవాటు ఉన్నందువల్ల ఈ కరోనా టైంలో పనులు లేనందువల్ల అతను ఈ డబ్బు సంపాదించడం కోసం నేరాన్ని ఎంచుకున్నాడు. స్నేహితుగా 2021లో కరోనా టైంలో 3 టౌన్ లిమిట్స్లో ఒక చైన్ స్నాచింగ్లో ఇన్వాల్వ్ అయ్యాడు. చైన్ స్నాచింగ్లో ఇన్వాల్వ్ అయిన తర్వాత అతన్ని పట్టుకొని జైలు పంపడం జరిగింది. అతను బయటకు వచ్చిన తర్వాత దీన్ని ఆసరాగా చేసుకుని దీని ట్రెండ్నే చూసుకుని అతను ఎంఓ అంటారు, మోడస్ ఆపరండి. దీని ప్రకారం మనం ఎక్కడన్నా మధ్యాహ్నం ఏమో తిరుగుతూ ఉంటాడు, ఎక్కడ తిరిగి పనులకి వెళ్తాడు, మేస్త్రికి వెళ్తాడు. ఇది బేల్దార్ మేస్త్రికి వెళ్ళి ఆ కవర్లో తిరుగుతూ ఉంటాడు. మధ్యలో ఎక్కడ ఇది రెక్కి చేసుకుంటాడు ఫస్ట్, ఎక్కడెక్కడ ముసలి ఆడవాళ్ళు చిల్లర అంగడి నడుపుతున్నారు లేదా బీడీ అంగడి నడుపుతున్నారు, కూల్ డ్రింక్స్ చూసుకుంటాడు. చూసుకొని జన సమర్థం లేని టైంలో అక్కడికి వెళ్ళి మాట కలిపి సిగరెట్ ఉందా లేకపోతే కూల్ డ్రింక్ ఉందా అని అడిగినప్పుడు వాళ్ళు ఇవ్వడానికి తిరిగినప్పుడు ఎమ్మటే లాక్కోవడం జరుగుతుంది. మన దగ్గర బుచ్చిలో ఆ విధంగా 4 జరిగినాయి కాబట్టి దీన్ని సీరియస్ తీసుకున్నటువంటి బుచ్చి సిఐ గారు, వాళ్ళ సిబ్బంది, వాళ్ళ ఐడి పార్టీ అందరూ కూడా ఒక వ్యూహం పన్ని ఇతను పట్టుకోవడం జరిగింది.
నాకు ఇదేంది?
Welcome to Sadhguru Silver Oak School, where every student's potential is nurtured and explored. Sadhguru Silver Oaks believes in providing a holistic education that goes beyond the classroom. Our dedicated team is committed to inspire a love for learning and fostering multiple skills in order to meet the global challenges. Oaklites experienced a new bliss of joy with enriched ELGA and aesthetic ECA. Sadhguru Silver Oaks ignites potential of the pupil, which empowered to thrive with solid foundation. Enroll your child and excel them in new discovery of learning. Sadhguru Silver Oak School, Parthasarathi Nagar, Mutkur Road, Nellore. Admissions open for nursery to grade 10.